కార్తిక పౌర్ణమి కథ. చాలా కాలం క్రితం త్రిపురాసురుడు అనే రాక్షసుడు మూడు అద్భుతమైన నగరాలు నిర్మించాడు. ఒకటి బంగారంతో, ఒకటి వెండితో, మరొకటి ఇనుపంతో. ఆ నగరాలు ఆకాశంలో సంచరిస్తూ దేవతలకే భయంకరంగా మారాయి. అప్పుడు దేవతలు భగవంతుడు శివుడిని ప్రార్థించారు. శివుడు త్రిపురాంతకుడు అనే రూపంలో ప్రత్యక్షమై ఒక్క బాణంతో మూడు నగరాలను నాశనం చేశాడు. ఆ క్షణంలో చెడు నశించి సత్యం విజయం సాధించింది. అది జరిగిన రోజు కార్తిక పౌర్ణమి. అందుకే ఈ పౌర్ణమిని త్రిపురి పౌర్ణమి అని కూడా అంటారు. ఆ రోజు కేవలం రాక్షసుల మీద విజయం మాత్రమే కాదు, అజ్ఞానంపై జ్ఞానానికి, చీకటిపై వెలుగుకి సంకేతం కూడా. అందుకే ఈ రోజున దీపం వెలిగించడం అంటే మనలోని చీకటిని తొలగించి జ్ఞానదీపాన్ని వెలిగించడం అనే అర్థం. కార్తిక మాసం భక్తి, దీపాలు, వెలుగు నిండిన పవిత్ర సమయం. కార్తీక మాసం సర్వమాసాల్లో అత్యంత పవిత్రమైనది. ఇది విష్ణువు, శివుడు ఇద్దరికీ సమర్పితమైన కాలం. ప్రతిరోజూ దీపం వెలిగించడం, తులసి సేవ, జపం, దానం చేయడం ద్వారా మన మనసు పరిశుద్ధమవుతుంది. చాలామంది కార్తిక పౌర్ణమి రోజుతో ఈ మాసం ముగుస్తుందని అనుకుంటారు, కాని అది తప్పు. కార్తిక పౌర్ణమి ఈ మాసంలోని అత్యంత శుభమైన పౌర్ణమి మాత్రమే. అసలు ఈ పవిత్ర మాసం అమావాస్య వరకు కొనసాగుతుంది. అందువల్ల పౌర్ణమి తర్వాత కూడా దీపాలు వెలిగించడం, దానం చేయడం, తులసి పూజ కొనసాగించాలి. పౌర్ణమి రోజున ఎందుకు దీపాలు వెలిగిస్తాం? దీపం అంటే వెలుగు, అది భగవంతుని సాక్షాత్కారం. మన ఇంట్లో తులసి చెట్టుకి, దేవాలయంలో లేదా నదీ తీరంలో దీపం వెలిగించడం ద్వారా భక్తి, ప్రేమ, శాంతి అనే దివ్యశక్తులు మన జీవితంలోకి వస్తాయి. ఈ రోజున చేసిన స్నానం, జపం, దానం, దీపదానం లక్షమేర పుణ్యఫలాన్ని ఇస్తాయి. కాబట్టి ఉదయం పవిత్ర స్నానం చేసి ఓం నమః శివాయ, ఓం నారాయణాయ మంత్రాలను జపించండి. తరువాత తులసి చెట్టుకి దీపం వెలిగించి ప్రపంచ శాంతి కోసం ప్రార్థించండి. నదిలో దీపం ఉంచే ఆచారం జలదీపం. కార్తిక పౌర్ణమి రాత్రి అత్యంత అందమైన సంప్రదాయం నదిలో దీపం ఉంచడం. దీనిని దీపదానం లేదా జలదీపం అంటారు. ఇది కేవలం అందమైన దృశ్యం కోసం కాదు, దీని వెనుక లోతైన ఆధ్యాత్మిక అర్థం ఉంది. అర్థం: నీరు జీవానికి మూలం, దీపం జ్ఞానానికి, దేవతా శక్తికి చిహ్నం. నీటిలో దీపం ఉంచడం అంటే నా లోపలి చీకట్లు, అజ్ఞానం, బాధలు ఈ జలంలో కలిసిపోవాలి. భగవంతుని వెలుగు నా మనసులో ప్రకాశించాలి అని ప్రార్థించడం. ఆధ్యాత్మిక అర్థం: కార్తిక పౌర్ణమి అంటే కేవలం పండుగ కాదు, అది జీవిత పాఠం. దీపం మనకు చెబుతుంది, చీకటి ఎంత ఉన్నా ఒక చిన్న వెలుగు దానిని జయిస్తుంది. అలాగే మన జీవితంలో కూడా బాధలు, కోపం, అసూయ, భయం వంటి చీకట్లు ఉన్నా భక్తి, జ్ఞానం, ప్రేమ అనే వెలుగు వాటిని పారద్రోలగలదు. ఈ రోజు మన లోపల ఉన్న అంధకారాన్ని తొలగించి ఆత్మశాంతి అనే వెలుగు వెలిగించుకోవడానికి మంచి సమయం. శివుడు త్రిపురాలను నాశనం చేసినట్టు మనలో ఉన్న మూడు చెడు భావాలను అహంకారం, మోహం, దురాశ వెలుగుతో దహనం చేయాలి. అదే నిజమైన త్రిపురాంతక శివుడు మనలో ఉదయించడం. తులసి దీపం ప్రాముఖ్యత. కార్తీక మాసంలో తులసి చెట్టుకి దీపం వెలిగించడం అత్యంత పవిత్రం. తులసి విష్ణువుకి ప్రియమైనది, దీపం శివునికి ప్రియమైనది. ఇద్దరికీ సమర్పణగా తులసి దీపం వెలిగించడం అంటే విష్ణు శివ ఏకత్వాన్ని మన హృదయంలో స్థాపించడం. ప్రతి సాయంత్రం దీపం వెలిగించి ఓం నమో నారాయణాయ లేదా ఓం నమః శివాయ జపించండి. దీపం ముందు కాసేపు ధ్యానం చేయండి. ఆ వెలుగు మన మనసులోని అలజడిని, బాధను కరిగిస్తుంది. దానం కార్తిక పౌర్ణమి హృదయం. పౌర్ణమి రాత్రి దీపం వెలిగించడం ఎంత పుణ్యం ఉంటుందో, ఆ రోజున దానం చేయడం అంతకంటే ఎక్కువ పుణ్యముగా ఉంటుంది. ఎవరైనా ఆకలితో ఉన్నవారికి భోజనం పెట్టడం, ఒక పేద పిల్లవాడికి పుస్తకం ఇవ్వడం, వస్త్రాలు, దుప్పట్లు ఇవ్వడం, ఇవన్నీ పుణ్యకార్యాలే. శాస్త్రాలు చెబుతున్నాయి, కార్తిక పౌర్ణమి రోజున చేసిన ఒక్క దానం వేల పుణ్యాలను ఇస్తుంది. దానం అంటే కేవలం వస్తువులు ఇవ్వడం కాదు, మనసులోని దయను పంచడం కూడా. ఎవరికైనా చిరునవ్వు ఇవ్వడం కూడా పుణ్యమే. చంద్రుని ఆరాధన. పౌర్ణమి రాత్రి చంద్రుడు సంపూర్ణంగా ప్రకాశిస్తాడు. అతను శాంతి, శుభత, చల్లదనం యొక్క ప్రతీక. చంద్రుణ్ణి చూస్తూ దీపం చూపించడం అంటే నా మనసు కూడా ఈ చంద్రుడిలా నిర్మలంగా ఉండాలి అని కోరుకోవడం. ఆ వెలుగు మన మనసులో శాంతి, ఆనందం, సంతోషం నింపుతుంది. ఆ కాంతిలో మన ప్రార్థనలు దేవునికి చేరతాయి. సందేశం: మన జీవితంలో కార్తిక పౌర్ణమి. కార్తిక పౌర్ణమి కేవలం చందమామ వెలిగే రోజు కాదు, అది మన ఆత్మ వెలిగే రోజు. ఆ వెలుగు బయట మాత్రమే కాక మన హృదయంలో కూడా ప్రసరించాలి. మనలో ఉన్న చీకట్లు, కోపం, అసూయ, బాధలు తొలగిపోవాలి. ప్రేమ, కరుణ, శాంతి అనే వెలుగు మనలో వెలగాలి. అదే నిజమైన కార్తీక దీపం. అదే కార్తిక పౌర్ణమి యొక్క అర్థం. మన జీవితాల్లో శాంతి, వెలుగు, భక్తి నింపే పవిత్ర క్షణం. ముగింపు ప్రార్థన. ఓం నమః శివాయ. ఓం నారాయణాయ.
ఈ మంత్రాలను జపిస్తూ మనసులో ఈ సంకల్పం పెట్టుకుందాం. ఈ దీపం వెలుగుతో నా చీకట్లు తొలగిపోవాలి. నా జీవితం భగవంతుని కృపతో వెలుగుతో నిండిపోవాలి. కార్తిక పౌర్ణమి యొక్క ఈ పవిత్ర రాత్రి ప్రతి మనసులో శాంతి, ప్రేమ, జ్ఞానం అనే దీపాలు వెలిగించుగాక. హ్యాపీ కార్తిక పౌర్ణమి.